ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం గం గణపతయే నమః. శ్రీమాత్రే నమః. Sri Swamy Jyothishyalayam YouTube channel ప్రేక్షకులకు నా ధన్యవాదములు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం ఏమిటంటే 2024వ సంవత్సరం జూలై నెల మాస ఫలితాలను తెలుసుకుంటున్నాం. వృశ్చిక రాశి ఫలితాలు.
ఈ రాశి వారి గ్రహ స్థితిగతులను పరిశీలించగా ఫలితాలు ఈ విధంగా ఉంటున్నాయి. ఈ రాశి వారికి ఈ నెల ప్రథమార్థం పూర్తి అనుకూలంగా ఉంటుంది. ద్వితీయార్థం కొంత వ్యతిరేకంగా ఉండే అవకాశం ఉంటుంది.
స్వతంత్ర వృత్తుల వారికి రెట్టింపు ధనలాభాలు ఉంటాయి. తండ్రితో విరోధం వచ్చే విధంగా ఉంటుంది. జాగ్రత్తగా ఉంటే మంచిది. నిరుద్యోగులు ఇంటర్వ్యూల్లో విజయం సాధించగలుగుతారు. తద్వారా ఉద్యోగం వస్తుంది, ఆదాయం పెరుగుతుంది. నూతన గృహ నిర్మాణాలు కలిసి వస్తాయి. ఆర్థిక స్థిరత్వం ఉంటుంది. బంధుమిత్రుల మీద, కుటుంబ సభ్యుల మీద కొంత శ్రద్ధ చూపుతారు. అన్ని రంగాల వారికి నూతన అవకాశాలు కలిసి వస్తాయి. అన్ని రంగాల వారికి కుటుంబ వృద్ధి ఉంటుంది.
అన్ని రంగాల వారికి కుటుంబ ఆర్థిక విషయాలు మంచి అనుకూలంగా ఉంటాయి.
కుటుంబ ఆర్థిక పరంగా మంచి అభివృద్ధి ఉంటుంది. శ్రీ లక్ష్మీదేవి అమ్మవారిని దర్శించిన అనుకూలంగా ఉంటుంది.